హాజ్రత్ బాబా జాన్ స్కూల్. ప్రియతమ అవతార్ మెహర్ బాబా హాజ్రత్ బాబా జాన్ స్కూల్ అనే పేరుతో ఒక ఉచిత పాఠశాలను మెహరాబాదులో పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదో తేదీన ప్రారంభించారు. బాబా పంతొమ్మిది వందల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు వరకు చేసిన పర్యటనలకు కొంత విరామం ఇచ్చి బాబా మెహరాబాదులో తన కార్యక్రమాన్ని విస్తృతం చేశారు. ఆ రోజుల్లో వైద్య సదుపాయం చాలా కొద్ది మందికి మాత్రమే అందుబాటులో ఉండేది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటో తేదీన బాబా మెహరాబాదులో ఒక ధర్మాసుపత్రిని ప్రారంభించారు. ఇక్కడ కుల, మత, ధనిక, పేద తేడా లేకుండా అందరికీ ఉచితంగా బాబా పరిరక్షణలో చికిత్స చేయబడింది. ఈ ఆసుపత్రి పదిహేను మాసాల పాటు నిర్విరామంగా సాగింది. దాదాపు ఏడు వేల ఐదు వందల రోగులు చికిత్స పొందారు ఈ ఆసుపత్రి వలన. బాబా చేసిన ప్రతి పనికి అంతరార్థం ఆ పనిని విశ్వవ్యాప్తంగా జరిగేలా చేయడం. కేవలం మెహరాబాదులో కానీ లేక ఎక్కడో ఆయన ప్రారంభించిన మరో చోటులో కానీ జరగడం కాదు. అనేక ధర్మార్థ సంస్థలు వెలసి వైద్యాన్ని ఉచితంగా అందజేసే పనిని చేపట్టడం, రాజ్యాధినేతలు ప్రజల కోసం ప్రభుత్వం వైపు నుండి ఆసుపత్రిని నెలకొల్పడం బాబా ప్రేరణ వలన వచ్చిన మార్పులే. అలాగే ఈ ఉచిత పాఠశాల కూడా ఆ రోజులలో చాలా కొద్ది మందికి మాత్రమే విద్య అందుబాటులో ఉండేది. అందుకని బాబా మెహరాబాదులో హజరత్ బాబాజాన్ స్కూల్ అనే పేరుతో ఒక ఉచిత పాఠశాలను ప్రారంభించారు. అది కూడా ఆసుపత్రి ప్రారంభించిన నాలుగు రోజుల్లోనే ప్రారంభించారు. ఈ పాఠశాలలో కుల మత విచక్షణ లేకుండా అందరికీ ప్రవేశం ఉచితంగా ఇవ్వబడింది. అలాగే అందరికీ ఉచిత భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయబడింది. ఆ రోజుల్లో అస్పృశ్యత అనే దురాచారం సమాజంలో చోటు చేసుకుని ఉంది. అలాంటి అస్పృశ్యులైన హరిజన బాలురకు హజ్రత్ బాబాజాన్ స్కూల్లో ప్రవేశం కల్పించారు అవతార్ మెహర్ బాబా. బాబాయే స్వయంగా హరిజన బాలురకు స్నానాలు చేయించేవారు, వారి బట్టలు ఉతికేవారు, వారి భోజనాలకు కావలసిన పిండి విసిరేవారు. అవతారుడు స్వయంగా ప్రారంభించిన ఈ పనుల వల్లనే అస్పృశ్యత నివారణకు తర్వాత కాలంలో కృషి ప్రారంభమై స్వాతంత్ర అనంతరం రాజ్యాంగంలో హక్కులు రూపొందించబడి ప్రభుత్వాలు ఈ విషయంలో అనుసరించే విధానాలకు మూలమై ప్రాధాన్యత ఇవ్వబడింది. ఇరవై మంది బాలురతో ప్రారంభింపబడిన ఈ పాఠశాల సంఖ్య కొద్ది రోజుల్లోనే నూట యాభైకి పెరిగింది. ప్రాథమిక పాఠశాల ఉన్నత పాఠశాలగా మారింది.
ఒకప్పుడు నిశ్శబ్దంగా ఎలాంటి జనసమర్థం లేని మెహరాబాదులో త్వరితగతిని ఎంతో మార్పు వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చి ఇరవై ఐదున ఈ హజరత్ బాబాజాన్ స్కూల్ను ఆరంగంలో గల చిన్నపిల్లల కోసం ప్రారంభించారు బాబా. ఏడో తరగతి వరకు మరాఠీ, ప్రాథమిక స్థాయి ఇంగ్లీష్ను బోధించారు. తొలుతగా అర్జున్ సుపేకర్ను పాఠశాల డైరెక్టర్గా నియమించారు. విష్ణును హరిజన బాలురకు బోధించే టీచర్గా నియమించారు బాబా. జోషి బాపు బ్రాహ్మణ మరియు మరాఠ విద్యార్థులకు పాఠాలు చెప్పేవారు. అర్జున్ విష్ణులు పిల్లలకు పాఠాలు చెప్పడంతో పాటు వారి ఆరోగ్య, ఆహార విషయాలు చూసేవారు. మొదట్లో ఈ స్కూలు వెదురు తడకలతో నిర్మించినప్పటికీ ఆ తర్వాత రేకులతో గదులు నిర్మించి హై స్కూల్గా అభివృద్ధి చేశారు. అవసరం కొద్దీ ఎక్కువ మంది టీచర్లను నియమించారు. ముందుగా పాండురంగ్ ఎస్ దేశ్ముఖ్ ఈయన్ని పండోబా అని బాబా పిలిచేవారు. గైక్వాడ్, జాగిర్దార్, యశ్వంత్ ఎల్ మెహంత్ గార్గి, గోమా గణేష్, కే పాతక్, రాజుక్ మరియు షిండే వీరు తొలినాళ్లలో టీచర్లుగా పనిచేశారు. బాబా మండలి తరపు నుండి అర్జున్, విష్ణు మరియు చాంజీని కూడా టీచర్గా పనిచేయమని బాబా ఆదేశించారు. క్రమేణా స్కూల్లో పిల్లల సంఖ్య రెండు వందల మందికి పెరిగింది. కొన్నాళ్ల తర్వాత ఆడపిల్లల కోసం ప్రత్యేక స్కూలు భవనాలు ఏర్పాటు చేసి హరిదాసు బువా యొక్క భార్యను టీచర్గా నియమించారు. ఈ ఆడపిల్లల స్కూలును ఆ తర్వాత ఆరంగాముకి మార్చారు. హజరత్ బాబాజాన్ స్కూలు మెహరాబాద్లోని స్త్రీ మండలి ఉంటున్న పోస్టాఫీసు దగ్గరలో ఉంది. ఇక్కడ పిల్లలకు అత్యంత నాణ్యమైన విద్యను అందిస్తూ పిల్లలకు వసతి సౌకర్యం కూడా కల్పించారు. ఇక్కడ విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు చక్కని ఆరోగ్యకర భోజనం, మంచి దుస్తులు ఇచ్చేవారు. అంతేకాక మంచి వ్యాయామాలతో వారు ఆనందంగా ఉండేలా చూశారు. పాఠ్యపుస్తకాలు, రాసుకోవడానికి నోటు పుస్తకాలు, ఇతర సామగ్రి అంతా కూడా ఉచితంగా విద్యార్థులందరికీ ఇచ్చారు. ఆనాటి సామాజిక వర్ణ వివక్ష కారణంగా హరిజన విద్యార్థుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు అన్నీ చేశారు. బ్రాహ్మణ పిల్లలకు దూరంగా వారికి ప్రత్యేక గదుల్లో బోధనా తరగతులు, భోజన వసతి ఏర్పాట్లు చేశారు. ఆనాటి స్థితిగతులకు అనుగుణంగా నిర్వహించినప్పటికీ హరిజన విద్యార్థులను ఆ విధంగా మిగిలిన వారి నుండి దూరంగా ఉంచడం మెహర్ బాబాకు ఎంత మాత్రమూ ఇష్టం ఉండేది కాదు. పిల్లలకు కూడా వారి కుల మతాలు, నిమ్న అగ్రకులాల భేదభావం గురించి క్షుణ్ణంగా తెలుసు. అందుకనే ఉన్నత కులస్తులైన బ్రాహ్మణ బాలుర భోజన సమయంలో వరుసలో ముందు నుంచునేవారు.
అందరికంటే వెనక హరిజన బాలురు నిల్చునేవారు. తిరిగి హరిజనుల్లో కూడా వారిలో వారికి అగ్ర నిమ్న వర్గాల భేదం ఉండేది. ఉదాహరణకు ఒక టైలరు అంటే ఒక దర్జీ కుమారుడు మాంసం అమ్మే కసాయివాని కంటే అధికునిగా తలపోసేవాడు. కాబట్టి దర్జీవాని కుమారుని తర్వాత కసాయివాని కుమారుడు ఉండాలన్నది నిర్ణయం. అయితే మెహర్ బాబా క్రమేణా అందరూ సమానమే అన్న విషయంలో వారి తల్లిదండ్రుల్లో చైతన్యం తీసుకొచ్చి అందరినీ ఒకటిగా చేశారు అవతార్ మెహర్ బాబా. అన్ని రకాల ఆటలు, క్రీడలు విద్యార్థుల కోసం ఏర్పాటు చేశారు. కొన్నిసార్లు మెహర్ బాబా కూడా స్వయంగా ఫుట్బాలు మరియు క్రికెట్ ఆటల్లో పాల్గొనేవారు. ఆటల పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు ఇచ్చేవారు. అలాగే పరీక్షల్లో అత్యున్నత మార్కులు పొందిన విద్యార్థులకు పలు అవార్డులు ప్రకటించి ప్రోత్సహించేవారు బాబా. డిస్పెన్సరీ, ఆసుపత్రి, స్కూలు ఇలా నిర్వహణ వ్యవహారాలను మెహర్ బాబా గమనిస్తూ ఉండేవారు. ఇది మండలి వారికి కొంత కష్టంగా ఉండేది. ఎందుకంటే స్కూలు నిర్వహణలో ఏదో ఒక తప్పును పట్టుకుని విష్ణుపై బాబా కోపగించుకునేవారు. స్కూలు పిల్లల ఎదుటే విష్ణుని గట్టిగా చివాట్లు పెట్టేవారు. అలాగే ఆసుపత్రి పరిశుభ్రత విషయంలో కూడా పెండుని బాబా తప్పు పట్టేవారు. ప్రతిరోజు స్కూలు పిల్లలు పరిశుభ్రంగా ఉన్నారా లేదా అని, వారు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు వేసుకున్నారా లేదా అని బాబా చూసేవారు. పిల్లల్లో హరిజనులు కడు బీదరికంతో ఉండేవారు. వారి సామాజిక పరిస్థితులతో పాటు వారి అలవాట్ల వల్ల కూడా హరిజన విద్యార్థులు అపరిశుభ్రంగా ఉండేవారు. హరిజన విద్యార్థులతో బాబా మాట్లాడుతూ సబ్బుతో స్నానం చేయమని, ఉతికిన దుస్తులు ధరించమని, ఏదైనా తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని తరచూ స్వయంగా బాబా హెచ్చరించేవారు. వారంలో రెండుసార్లు బాబానే స్వయంగా విద్యార్థులందరికీ స్నానం చేయించేవారు. వారు దుస్తులు ఉతుక్కోవడంలో సహాయం చేసేవారు బాబా. హరిజన బాలురు జుట్టు కత్తిరించుకునేవారు కాదు. అందుచేత గుస్తాద్జీ, బెహ్రంజీ మొదలగు వారు క్షారకులుగా మారి హరిజన విద్యార్థుల జుట్టు కత్తిరించి శుభ్రపరిచేవారు. ఇలా హరిజన బాలురకు మెహర్ బాబా స్నానం చేయించే సమయంలో ఎవరైనా బాబా దర్శనం కోసం వస్తే ముందుగా తాను చేస్తున్న పనిలో వారిని సహాయం చేయమని చెప్పేవారు మెహర్ బాబా. కొంతమంది వెంటనే అంగీకరించి సహాయపడేవారు. కొంతమంది అయితే హరిజనులు తాకడానికే ఇష్టపడేవారు కాదు. అలాంటప్పుడు బాబా ఇలా అనేవారు, మీరు భగవంతుణ్ణి దర్శించుకోవాలని వచ్చి ఉంటే ఈ హరిజన బాలురే నాకు దైవం కనుక మీరు వీరికి సేవ చేయడానికి సిద్ధమైతే మెహరాబాదు మీకెప్పుడూ స్వాగతం పలుకుతుంది. లేదంటే మీ మీ ఇళ్లలోనో దేవాలయాల్లోనో మీ దేవుణ్ణి ప్రార్థించుకోండి అని మెహర్ బాబా స్పష్టంగా చెప్పేవారు. ఇక్కడ ఉండే ఏకైక దైవం ఈ పిల్లల్లోనే మీకు కనిపిస్తాడు అని మెహర్ బాబా స్పష్టంగా చెప్పేవారు వాళ్ళకి. కొత్త వాళ్ళైతే బాబా మాటల పట్ల ఆశ్చర్యపడేవారు. ఒకవేళ కొంతమందికి హరిజన బాలులకు సహాయపడాలని ఉన్నా సమాజానికి భయపడి ముందుకు రాలేకపోయేవారు. వారు అలా తిరిగి వెళ్తూ బాబాను తన దర్శనం ఇప్పించమని కోరితే బాబా అన్నారు, నన్ను భగవంతునిగా అంగీకరిస్తున్నారు, నా దర్శనం కోసం వచ్చారు. అయితే నేనెవరికైతే సేవ చేస్తున్నానో వారికి మీరు సేవలందించలేకపోతున్నారు. ఎందుకీ వింత ప్రవర్తన? నా దర్శనం కావాలని ఎందుకీ కపట ప్రవర్తన అని బాబా సూటిగా వారిని ప్రశ్నించేవారు. మీరు ఆరాధించే దేవుడు ఎవరైనప్పటికీ అతని దర్శనం కోసమే మీరు వెళ్ళండి. నేను ఆరాధిస్తున్న ఈ బాలురే నిజమైన దేవుళ్ళు అని మీకు తెలియజేస్తున్నాను అనేవారు అవతార్ మెహర్ బాబా. ఈ నిమ్న వర్గీయుల కోసం మెహర్ బాబా చేస్తున్న సేవను దేశంలో మరే ఇతర పెద్ద సంస్థలు చేస్తున్న కృషితో పోల్చితే చాలా చిన్నదిగానే కనిపించవచ్చు. కానీ ఆధ్యాత్మిక దృష్టితో పరిశీలిస్తే పేదరికంలో మ్రగ్గుతున్న ఈ హరిజన పిల్లలకై మెహర్ బాబా చేసిన కార్యక్రమం యొక్క ప్రభావం క్రమక్రమంగా బహిర్గతమైంది. అంటరానితనంతో మ్రగ్గుతున్న ఈ జనావళి భారత సమాజంలో సమాన స్థాయిని చేజిక్కించుకుంది. మెహర్ బాబా చేసే ఈ పనికి ఇతర సామాజిక స్వచ్ఛంద సంస్థలు చేసే పనికి చాలా వ్యత్యాసం ఉంది. ఈ రెంటికి ఎలాంటి సారూప్యత లేదు. మెహర్ బాబా చేసే కార్యం ఆధ్యాత్మికపరమైంది. ఆధ్యాత్మిక సహాయానికి భౌతికపరమైన సహాయానికి ఎంతో తేడా ఉంది. ఈ రెండింటినీ సరిపోల్చడం కూడా సరికాదు. భారతదేశంలో దయనీయ పరిస్థితిలో ఉన్న నిమ్న వర్గీయుల కోసం మెహర్ బాబా చేస్తున్న ఆధ్యాత్మిక కృషి ప్రాపంచికపరమైన భౌతికత్వపు పరిధికి ఎంతో అతీతమైనది. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమపదం సమర్పణ.